నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై గ్రామంలో నూతన సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉందని, సూపర్ సిక్స్ పథకాలను దశల వారీగా అమలు చేస్తుందని స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం మరియు రైతులకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. టీడీపీ మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసి రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, మా సోదరుడైన ఇందుకూరుపేట మండల ఇన్ఛార్జ్ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరు కాకపోవడం బాధాకరమైన విషయం అని తెలిపారు. అలాగే టీడీపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను దశల వారీగా అమల్లోకి తీసుకొస్తుందని స్పష్టం చేశారు. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా టీడీపీ ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు.
ఈ మధ్య కాలంలో దాదాపు రెండు పద్దెనిమిది నెలలైంది మన ఎలక్షన్లు పూర్తి చేసుకొని, కానీ ఈరోజు ఆ పాత రోజులే గుర్తుకొస్తున్నాయి. ఈ జనం ఏందో నిజంగా కూడా చాలా సంతోషం. చెప్పాలంటే మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి బాగలేకపోయినా మీ జనంతో మిమ్మల్ని అందరిని చూసి ఆ సంతోషానికి బాగైపోయినట్టు ఉంది నాకు తెలిసి. మీకు చాలా సంతోషం ఈరోజు కొత్తూరుకు రావడం. రెండు కోట్ల యాభై లక్షల కార్యక్రమాలు ఈరోజు శంకుస్థాపనలు ఉన్నాయి, అంటే పాస్బుక్లు ఇవ్వడం, ఇవన్నీ సంక్షేమం, అభివృద్ధి, ఈ రెండే మనకి తెలుగుదేశం పార్టీకి, ఈ రెండింటితోనే మనం ముందుకు పోతున్నాం. ఆర్థిక ఇబ్బందులున్నా ఏది కూడా ఆపకుండా సూపర్ సిక్స్ అనేది సక్సెస్ చేయడం కూడా ఆర్థికంగా ఇబ్బందులున్నా ముందుకు తీసుకుపోతున్నాడు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు. ముందుకు ఇంకా కూడా మంచి రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఎవరు కూడా మనము చంద్రబాబు నాయుడు గారినే గెలుపుకొని మనం ముందుకు పోవాలా అని కోరుకుంటున్నాను. ఇది ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు, కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చెప్పాలనిపిస్తుంది. జనం చూస్తుంటే సో చాలా సంతోషం మిమ్మల్ని అందరిని చూసి. జాగ్రత్తగా ఇళ్ళకు పోండి, విపరీతమైన జనం, జాగ్రత్తగా పోండి ఇంటికి అందరికి కూడా.
మిమ్మల్ని అందరినీ చూస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. మళ్ళీ ఒకసారి మన ఎలక్షన్స్ ముందు క్యాంపెయిన్లో వచ్చినట్టుంది ఇది. ఈరోజు ఎలక్షన్ ముందు నేను మీ అందరి దగ్గరికి వచ్చి కొన్ని పనులు చేస్తానని చెప్పడం జరిగింది. వాటి శంకుస్థాపనలకు, పూర్తయిన వర్కులకి ఓపెనింగ్కి, అలాగే మన భూమి మన హక్కు అనే నిదానంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతన్నలకు అందిస్తున్న పాస్ పుస్తకాల కార్యక్రమం లాగా లేదు, అయినా ఇది ఒక పండగ వాతావరణంలో చేయమన్నారు. ఇది అలాగే ఉంది ఈరోజు చూస్తుంటే. ఈ కార్యక్రమానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, వివిధ వివిధ పార్టీల జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు సమపాలల్లో ముందుకు తీసుకెళ్తున్నారని మిమ్మల్ని అందరినీ చూస్తే, మీ సంతోషం చూస్తే ఈరోజు నాకు అర్థమైంది. గత ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టి కూడా వేసుకోలేని రోడ్లు ఎన్నో ఉన్నాయి ఇందుకూరుపేట మండలంలో. మనం ఆగిపోయి ఉన్న రోడ్లు ఎక్కడెక్కడైతే సగం చేసి వదిలేశారో అవన్నీ పూర్తి చేయడమే కాకుండా కొత్తగా మళ్ళీ మనం శాంక్షన్ చేయించుకున్నటివి అన్నీ కూడా ఈరోజు పూర్తి చేసుకోగలుగుతున్నామంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న చొరవతో. రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా ఈరోజు ఏ అయితే ఎలక్షన్ ముందు చెప్పారో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసుకున్నాం మనం, చేసుకున్నామా లేదా? అలాగే మీకందరికీ తెలుసు, ఒకటో తేదీ సెలవు అయితే ముప్పై పెన్షన్లు ఇస్తున్నాం అవ్వాతాతలకి, మూడు వేల నుంచి నాలుగు వేలు చేసుకున్నాం. అలాగే దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు లెక్కన ఇచ్చుకోవడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది నా సోదర సోదరి మనులున్నారు, వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈ సోదరి మనులకి స్త్రీ శక్తి అనే దాని మీద ఉచిత బస్సు ఇస్తామని చెప్పారు. ఇచ్చారా లేదా మీకు అందరికీ? సో అదే విధంగా రెండు సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా, తల్లికి వందనం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇచ్చారు. ఇవన్నీ కాకుండా ఎలక్షన్ ముందు మనమందరము ఎంత భయపడ్డామో భూమి గురించి, ఈరోజు నిక్షేపంగా మీ పాస్ పుస్తక పాస్ పుస్తకాలు మీకు అందించగలుగుతున్నాం. ఈరోజు ఇక్కడే ఇందుకూరుపేట మండలంలో నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది పాస్ పుస్తకాలు మనము రాజముద్రతో మీకు అందరికీ అందిస్తున్నాం. అందులో ఏదన్నా ఇబ్బందులున్న క్యూఆర్ కోడ్ ఉంది, దానివల్ల మీరు అన్నీ తెలుసుకోవచ్చని కూడా చెప్తున్నాను. అలాగే.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తూరు గ్రామానికి విచ్చేసిన మా దైవం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మా అమ్మ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నాకు ఈ మొదలు రాజకీయ భిక్ష పెట్టిన నాకు దైవ సమానులైన వారికి నేను ఎప్పుడు నా కట్టె కాలే వరకు వారితోనే, వారి వెంటే నడుస్తానని, ఇంకా వేరే వైపు కన్నెత్తి చూడనని నేను మీ అందరి సాక్ష్యంగా నేను వాళ్ళకి చెప్పుకుంటున్నాను. సార్, మీరు పెట్టిన ఈ భిక్ష మీకు నేను పాదాభివందనాలతో మీకు చెల్లించుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో కోడూరు కమలాకర్ రెడ్డి, వైస్ జెడ్పీటీసీ శ్రీహరికోట జయలక్ష్మి, చెంచు కిషోర్ బాబు, రావెల్ల వీరేంద్ర నాయుడు, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు తదితరులు విజయవంతం చేశారు.